ఉద్యోగులు వారానికి 90 గంటలు పనిచేయాలంటూ L&T Chairman Subrahmanyan చేసిన వ్యాఖ్యలు దేశంలో దుమారం రేపాయి. దీంతో పని గంటలపై సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. మెజార్టీ నెటిజన్లు సుబ్రహ్మణ్యన్ వ్యాఖ్యలను తప్పుబట్టారు.
ఉద్యోగులు వారానికి 90 గంటలు పనిచేయాలంటూ L&T Chairman SN Subrahmanyan చేసిన వ్యాఖ్యలు దేశంలో దుమారం రేపుతున్నాయి. సుబ్రహ్మణ్యన్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో సుబ్రహ్మణ్యన్ చేసిన వ్యాఖ్యలతో పని గంటలపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ ప్రారంభమైంది. L&T సంస్థ వారానికి 6 రోజుల పని విధానాన్ని అమలు చేయడాన్ని ఒక ఉద్యోగి ప్రశ్నించారు. దీనికి సంస్థ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ తీవ్రంగా స్పందించారు. మీతో వారాంతమైన ఆదివారం కూడా పని చేయించలేకపోతున్నందుకు బాధపడుతున్నానన్నారు. తాను ఆదివారాలు కూడా ఆఫీస్కు పనిచేస్తున్నానన్నారాయన. అంతేకాదు, వారానికి 90 గంటలు పనిచేయాలని కూడా సదరు ఉద్యోగికి సుబ్రహ్మణ్యం సలహా ఇచ్చారు. ఈ సందర్భంగా ఇంట్లో కూర్చొని ఎంతసేపు అలా భార్యను చూస్తూ ఉండిపోతారు అంటూ సదరు ఉద్యోగిని సుబ్రహ్మణ్యన్ ప్రశ్నించారు. ఈ సందర్భంగా చైనాలో కార్మికులు వారానికి 90 గంటలు పనిచేస్తారని పేర్కొన్నారు. అయితే అమెరికాలో ఉద్యోగులు వారానికి కేవలం 50 గంటలే పనిచేస్తారని సుబ్రహ్మణ్యన్ వెల్లడించారు. ఇదిలా ఉంటే పని గంటలకు సంబంధించి సుబ్రహ్మణ్యన్ చేసిన వ్యాఖ్యలను సగటు ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సాధారణ ఉద్యోగులే కాదు, సెలబ్రిటీలు కూడా సుబ్రహ్మణ్యన్ చేసిన వ్యాఖ్యలపై మండిపడుతున్నారు. సుబ్రహ్మణ్యన్ కామెంట్స్ పై తాజాగా బాలీవుడ్ స్టార్ deepika padukone ఘాటుగా స్పందించారు. సుబ్రహ్మణ్యన్ స్టేట్మెంట్ పై సోషల్ మీడియాలో షేర్ చేస్తూ deepika padukone తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇటువంటి బాధ్యతారాహిత్య వ్యాఖ్యలు చేయడం షాకింగ్ గా ఉందన్నారామె. ఈ పోస్టుకు మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అంటూ హ్యాష్ ట్యాగ్ ను deepika padukone జోడించారు.
అదే అంశంపై ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ గుత్తా జ్వాల కూడా స్పందించారు. పెద్ద పెద్ద సంస్థల్లో కీలక పదవుల్లో ఉన్నవారు మానసిక విశ్రాంతిని సీరియస్ గా తీసుకోకపోవడం ఏమిటని ఆమె ట్వీట్ చేశారు. సుబ్రహ్మణ్యన్ కామెంట్లో అంతర్లీనంగా స్త్రీ ద్వేషం కనిపిస్తుందని గుత్తా జ్వాల మండిపడ్డారు. మరోవైపు ఉద్యోగులు వారానికి 90 గంటలు పనిచేయాలన్న ఆలోచన ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు ప్రముఖ పారిశ్రామికవేత్త హర్ష్ గోయంకా. ఉద్యోగులు, కార్మికులు విశ్రాంతి రోజుగా భావించే ఆదివారాలు కూడా పనిచేయాలని చెప్పడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ఆదివారాలు కూడా పనిచేయాల్సి వస్తే సండే పేరును సన్ డ్యూటీగా మార్చాలని హర్ష్ గోయంకా ఎద్దేవా చేశారు. సుబ్రహ్మణ్యన్ వ్యాఖ్యలు విస్తృత ఆశయాన్ని ప్రతిబింబిస్తాయని ఆ సంస్థ పేర్కొంది. అసాధారణ ఫలితాలకు అసాధారణ కృషి అవసరమంటూ సుబ్రహ్మణ్యన్ వ్యాఖ్యలను సమర్థించుకునే ప్రయత్నాలు చేస్తుంది L&T సంస్థ.